హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ఆరు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ సెవెన్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై తొమ్మిది రూపాయలు, thirty nine rupees. Pencil beans డెబ్బై రెండు రూపాయలు, seventy two rupees. Ring beans అరవై రెండు రూపాయలు, sixty two rupees. White beans అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. మిర్చి ముప్పై నాలుగు రూపాయలు, థర్టీ ఫోర్ రూపీస్. బీరకాయలు ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. కాకరకాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. సొరకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ఉజాలా వంకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, twenty one piece bag four hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, eighteen K G bag two fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనభై రూపాయలు, thirty five K G bag eighty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు, forty seven K G bag thousand rupees. నాటి కొత్తిమీరి కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade పదహైదు రూపాయలు పలికాయి.